మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష్య సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలలోనూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తర్పణాలు వదలు ఉంటుంది చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ స్వతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అంటే తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి అది మధ్యలో దూరింది మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ధను రాశి వారికి రవి తులలో ప్రవేశించిన తదనంతరం పద్దెనిమిదవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు తులలో ప్రవేశించారు కాబట్టి ఆయనకి ఇచ్చేటటువంటి ధనురాశి వారికి రవి ప్రసాదించేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ధనురాశికి ఏకాదశ స్థానంలో గురువు యొక్క స రవి యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో సంచారం జరుగుతోంది కాబట్టి ఇక్కడ మీకు ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే అర్ధశ్చ స్వకులాచార నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భక్తి అన్నారు అంటే లాభస్ ఏకాదశ స్థానంలో అంటే లాభ స్థానంలో రవం అంటే రవి గనక ఉన్నట్టయితే ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే అర్ధచ్చ ధన లాభం స్వకులాచార మన కులంలో ఉన్న మొదటి నుంచి వస్తున్నటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఆచారాలన్నీ మనం పాటించగలుగుతూ ఉంటాము శుభకార్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనేటట్టు గృహే నిత్యోత్సవ నిత్యము ఇంట్లో ఏదో పండగ వాతావరణము ఏదో ఒక శుభ ఫలితం కలగటము ఇట్లాంటివన్నీ కూడా మనకి నిత్య గృహే నిత్య ఉత్సవ శుభం అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి నెల రోజులు కూడా అంటే ఈ ధనురాశి వారికి రవి ఇన్ని శుభాలు ప్రకా ప్రసారిస్తూ ఉన్నాడు నిత్యం మాధుర్య భక్తిశ ప్రతినిత్యము కూడా మృష్టాన్న భోజనం అంటే మంచి రుచికరమైనటువంటి పదార్థాలు మంచి భోజనము అవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి ఇప్పుడు అన్నట్టయితే ఈ ఏకాదశి స్థానంలో ధనురాశికి రాశికి ఏకాదశి స్థానంలో రవి అనేటటువంటి ఆయన సంచరిస్తున్నాడు కాబట్టి ఈ కాలంలో ఈ విధమైనటువంటి శుభ పరిణామాలన్నీ వస్తూ ఉన్నాయి ఇది గమనించుకోండి చాలా చక్కటి ఫలితాలన్నీ ధను రాశి వారికి నూటికి నూరు పాళ్ళు కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఏదేమైనప్పటికీ కూడా నిత్యము ఆదిత్య హృదయం చదువుకోవటము సూర్య నమస్కారాలు చేయటం అనేటటువంటిది ఆయన ఏ స్థానంలో ఉండి ఏ ఫలితాలు ఇస్తున్నా చెడు ఫలితాలు ఇచ్చి చెడు స్థానంలో ఉన్నా కూడా వాటి దోషాలు పోయి ఎప్పుడు ఇప్పుడు మనం ఈ పదకొండో స్థానంలో ఏ విధమైనటువంటి సుఫలితాలు చెప్పుకున్నామో అవే ఫలితాలను ఆయన ఇస్తూ ఉంటారు నిత్యము గనక మనము ఈ ఫలితాలు ఈ ఆదిత్యహృతిగా మీరు చేసుకున్నట్టయితే ఇదే ఫలితాలు వస్తూ ఉంటాయి మీరు దీన్ని మాత్రం మర్చిపోవద్దండి సోహం భూయాత్ ఈ రవి గనక దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆరోగ్యం ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అండి డబ్బు అనేది భాగ్యం ఈ ఆరోగ్యం అనేటువంటి మహాభాగ్యం ఇటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు బంధుమిత్ర సమాగమం బంధుమిత్రులందరూ కూడా మనం కలవటో లేకపోతే మనం వాళ్ళు కలవటమో ఏదో శుభానికో అశుభానికో వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ కలవటం ఇవంతా కూడా శుభానికే అనుకుందాం ఎందుకంటే దశమ స్థానంలో యోగస్థ యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఏ పిల్లకో మరి ఏదో శుభ కార్యక్రమానికి అందరూ కలుసుకోవటం అందంగా ఆనందంగా మాట్లాడుకోవటం ఒకళ్ళనొకళ్ళు పరామర్శిస్తుంటూ చాలా ఆనందంగా గడపటం చిన్ననాటి స్నేహాలు పెద్దనాటి పరిచయాలు ఇవన్నీ కూడా జరగటం ద్వారా చాలా సుఖాన్ని పొందుతాం దర్శన రాజదర్శన అంటే ప్రభు దర్శనం ప్రభు అంటే ఇప్పుడు ప్రభువులు లేరు అటువంటిది ఏం లేదు కానీ ఇక్కడ మన పై ఆఫీసు మనం ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ దొరకట్లేదు ఎవరినో కలవాలనుకున్నాం పెద్ద స్టేజ్ పరిస్థితి పెద్ద పొజిషన్ లో ఉన్నటువంటి వారిని అటువంటి వారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నా కలవలేకపోతున్నాం వారికి సమయం లేక మనకు సమయం లేకుండా అటువంటిది అటువంటి వాళ్ళని కూడా మనం కలవడం జరుగుతూ ఉంటుంది రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి మంచి పలుకుబడి ఉండటం జరుగుతూ ఉంటుంది శరీర సౌఖ్యం సుసౌఖ్యం శరీరం అంతా కూడా మంచి సౌఖ్యంగా ఉంటుంది ఇవన్నీ కూడా దశమ స్థానంలో రవి సంచరించే కాలంలో అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిలో ధనస్సు వారికి చాలా మంచి శుభకర్యాలు శుభాన్నిస్తున్నారు ఏకాదశ స్థానం దశమ స్థానంలోను ఏకాదశ స్థానంలోను రెండు స్థానాల్లోనూ కూడా ఆయన మంచి యోగాన్ని ఇస్తున్నారు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఏదేమైనప్పటికీ కూడా రోజు నవగ్రహ పారాయణ చేసుకోండి మీ మీకు వీలైనంత మనసు సేపు వీరికి ఏదో వందలు వేలు సంఖ్యలు పెట్టేస్తే రోజు అదు వీళ్ళు తిప్పుతూ ఉంటాయి మాలు జరుగుతూ ఉంటుంది అవి అక్కర్లేదండి మీ మనసు అది నిమిషం కానివ్వండి అర నిమిషం కానివ్వండి ఐదు నిమిషాలు కానివ్వండి మనసు దేవుడి మీద లగ్నం అయినంత వరకు మాత్రమే చెయ్యండి ఇది నా సలహా ఇదే శాస్త్రం చెప్పింది కాదండి మళ్ళీ మీరు దాని అలా అనుకోవద్దు ఎందుకంటే మనసు లగ్నం కాకుండా ఎంత చేసినా వృధా నా అభిప్రాయం జన మీకు దేవుడి మీద ఎంతసేపు మనసు లగ్నం అవుతుందో ఏ దేవుడు పూజ అయినా సరే ఏదో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రవి గురించనే కాదండి నవగ్రహాల అనే కాదు దేవుడు మనం నిత్యం మనకున్నటువంటి ఆ ముక్కోటి దేవతల్లో మనకి ఎవరిని పూజించినా కూడా మనసు లగ్నం అవటం అనేది ముఖ్యము అది లేకపోతే అది ఎంత ప్రయోజనకారి కాదు ఇది గమనించగలము శోభం భూయాలు